హాయ్ హలో అండి, welcome back to my channel Nimmi Nani vlogs. ఈరోజు కార్తీక మాసంలో చాలా విశిష్టమైన రోజండి. ఈరోజు కార్తీక ద్వాదశి. ఈ రోజుకి చాలా అంటే చాలా విశిష్టత ఉంది. ఈరోజు చేసే దానం కానీ, దీపం కానీ, ఇంకా మనం చేసే ఏ పనైనా సరే ఎన్నో పాపాలను హరించి వేసేలా ఉంటుందండి. ఈరోజు తులసి మొక్క దగ్గర దీపం అనేది ఎంతో విశిష్టమైన, వెలిగిస్తే ఎంతో విశిష్టమైన ఫలితాలను ఇస్తుంది. ముందుగా ఈ ఈ రోజుకి ఒక కథ ఉందండి. ఆ కథ గురించి మనం చెప్పుకుందాం. పూర్వం కౌరవులతో జూదంలో ఓడిపోయిన పాండవులు రాజ్యం పోగొట్టుకుని ద్వైతవనంలో ఉన్నారు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన వ్యాస మహర్షికి సకల ఉపచారాలు చేశారు పాండవులు. అప్పుడు వారు మహర్షిని ఇలా అడిగారు, మనుషులు ధర్మబద్ధమైన కోరికలన్నీ ఏ ఉపాయంతో సిద్ధిస్తాయో సెలవీయండి మహర్షి అని పాండవులు మహర్షిని అడిగారు. అప్పుడు వ్యాస మహర్షి రెండు వ్రతాలు సూచించారు. వాటిలో మొదటిది కార్తీక శుద్ధ ద్వాదశి రోజు చేస్తున్న క్షీరాబ్ది ద్వాదశి వ్రతం, రెండోది క్షీరాబ్ది శయన వ్రతం. కార్తీక మాసంలో పౌర్ణమి ముందు వచ్చే ద్వాదశి రోజున క్షీరాబ్ది ద్వాదశి వ్రతం ఆచరిస్తారని చెప్పి ఆ వ్రతం విశిష్టతను ఇలా వివరించారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి యోగ నిద్రలో ఉండి శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశికి నిద్ర నుంచి మేల్కొంటారు. ఈరోజు చాతుర్మాసం ముగుస్తుంది. ఈ రోజుతో కార్తీక శుద్ధ ద్వాదశి రోజు సూర్యాస్తమయం తర్వాత పాలసముద్రం నుంచి శ్రీ మహాలక్ష్మి సమేతంగా దేవతలు మునుల సమేతంగా బృందావనంలో కొలువు తీరుతారు. అందుకే క్షీరాబ్ది ద్వాదశి రోజు ఎవరైతే తులసి పూజ చేసి భక్తితో దీపదానం చేస్తారో వారు మరణాంతరం వైకుంఠానికి చేరుకుంటారని వరం ఇచ్చాడని వ్యాసమహర్షి పాండవులకు వ్రత విధానం గురించి చెప్పసాగారు. దేవ ఉత్థాన ఏకాదశి రోజు ఉపవాసం ఆచరించి క్షీరాబ్ది ద్వాదశి రోజు సూర్యాస్తమయం సమయానికి తులసికోట దగ్గర శుభ్రం చేసి ముగ్గు పెట్టి అందంగా అలంకరించి తులసి మొక్కలోనే ఉసిరి మొక్కను అంటే కొమ్మను ఉంచాలి. అనంతరం లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని కానీ ఫోటోని కానీ ఉంచి భక్తితో షోడశోపచార పూజ పూర్తి చేసి సర్వోపచారాలు చేసి నైవేద్యం సమర్పించాలి. అనంతరం ఉసిరిపై దీపాలు వెలిగించి తులసి సహేత లక్ష్మీనారాయణ మహత్యం దీపదాన ఫలం విన్న తర్వాత బ్రాహ్మణులకు శక్తి కొలది తాంబూలం సమర్పించుకోవాలి. దీపదాన ఫలితం గురించి పాండవులకు వ్యాసమహర్షి ఇలా చెప్పారు. కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశి రోజు బృందావనం అంటే తులసి కోట దగ్గర దీపదానం చేయాలి. ఓ దీపంలో దానం చేస్తే సకల పాపాలు నశిస్తాయి. భక్తితో ఒక ఒత్తి వేసి దీపదానం చేయవచ్చు, లేదా నాలుగు ఒత్తులు వేసి దీపదానం చేస్తే రాజు అవుతారు. పది ఒత్తులు వేసి చేస్తే విష్ణు సాయుధ్యం పొందుతారు. వెయ్యి ఒత్తులు వేసి దానం చేస్తే వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. దానం చేసే దీపంలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నెయ్యి కానీ వేయాలి.
వ్యాసమహర్షి చెప్పిన తులసి మహత్యం కథ. కార్తీక మాసంలో తులసి పూజ ఆచరించేవారు ఉత్తమ లోకాలను పొందుతారు. ఉత్థాన ద్వాదశి రోజు కూడా తులసి పూజ చేయని వారు కోటి జన్మల చండులుగా జన్మిస్తారు. తులసి మొక్కను ఇంట్లో పెంచిన వారు దానికి ఎన్ని వేళ్లు ఉంటాయో అన్ని యుగాలు విష్ణులోకంలో ఉండే అదృష్టాన్ని పొందుతారు. తులసీదళం కలిసిన నీటితో స్నానం ఆచరించే వారి పాపాలు తొలగిపోతాయి. తులసి మొక్క ఉన్న చోట అకాల మృత్యులు దరిచేరదు. పూర్వకాలంలో కాశ్మీర దేశంలో హరిమేధ, సుమేధ అనే ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేస్తూ మార్గమధ్యంలో ఓ చోట తులసి తోట చూశారు. వెంటనే సుమేధుడు చేతులు జోడించి ప్రదక్షిణలు చేశాడు. అది చూసిన హరిమేధుడు ఎందుకు అని అడిగితే ఇలా చెప్పాడు సుమేధుడు. దేవతలు రాక్షసులు క్షీరసాగర మథనం చేసినప్పుడు ఉద్భవించిన ఎన్నో పుణ్య వస్తువుల్లో తులసి ఒకటి. తులసి అంటే శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రత్యేకం, ప్రీతికరం. అందుకే తులసికి నమస్కరిస్తే సాక్షాత్తు శ్రీమన్నారాయణుని నమస్కరించినట్టే అని వివరించాడు సుమేధుడు. ఈ కథ ఇలా చెప్పడం పూర్తయిందో లేదో వెంటనే సుమేధుడు హరిమేధుడు కూర్చున్న చెట్టు రెండుగా చీలిపోయి అందులోంచి ఇద్దరు పురుషులు బయటకు వచ్చారు. తాము దేవలోకానికి చెందినవారమని, అప్సరసతో భోగంలో ఉంటూ రోమ రోమశ మహామునిని తపస్సుకు భంగం కలిగించాం. అందుకే శాప ఫలితంగా ఈ చెట్టు తొర్రలో రాక్షసులుగా ఉన్నాం. తులసి కథ విన్నాక శాప విమోచనం అయ్యిందని చెప్పి దేవలోకానికి వెళ్ళిపోయారు. క్షీరాబ్ది ద్వాదశి రోజు ఈ కథ చదివినా విన్నా సర్వలోప పాపాలు నశిస్తాయని పాండవులకు వ్యాసమహర్షి ఇలా వివరించాడు. క్షీరాబ్ది ద్వాదశి రోజు చేసే దీపదానం కానీ, వస్త్రదానం కానీ, అన్నదానం కానీ ఎంతో విశిష్టమైన ఫలితాలను ఇస్తుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. ఇంకా ఈరోజు తులసి కోట దగ్గర దీపం వెలిగించాక నైవేద్యం సమర్పించిన తర్వాత విష్ణు సహస్రనామాలు చదువుకుంటే చాలా అంటే చాలా మంచిగా ఉంటుందండి. అలాగే శివాలయం దగ్గరికి వెళ్ళి మనం దీపం వెలిగించి ఆ దీపం అక్కడ కూడా ఉసిరి చెట్టు, తులసి కోట ఉంటాయి కాబట్టి రెండు చోట్ల దీపం వెలిగించి మనం ఉసిరి దీపం ఒకటి, మామూలు దీపం ఒకటి ఒక బ్రాహ్మణునికి దీపం వెలిగించి దానం చేస్తే ఎంతో విశిష్టమైన ఫలితం ఉంటుందండి. అలాగే మనం బ్రాహ్మణునికి దీపదానం చేసేటప్పుడు స్వయం పాకంగా స్వయం పాకంతో పాటు కొంచెం పదకొండు రూపాయలు, ఇరవై ఒక్క రూపాయి, లేకపోతే నూట పదకొండు రూపాయలు మనకు తోచినంత సా ధనం దాంట్లో పెట్టి ఆ స్వయం పాకాన్ని స్వయం పాకాన్ని దేవు బ్రాహ్మణునికి సమర్పిస్తే చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. కుదిరిన వాళ్ళు కంపల్సరిగా శివాలయం దగ్గరికి వెళ్ళి, శివాలయం కాకుండా విష్ణు ఆలయాలు, రామాలయం కానీ వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గరికి కానీ ఎక్కడికైనా వెళ్ళి దీపం వెలిగించి ఆ తర్వాత మళ్ళీ దీపం వెలిగించి ఆ దీపాన్ని బ్రాహ్మణుని వారికి దానం చేస్తూ ఈ స్వయం పాకం కూడా దానం చేస్తే చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. కుదిరిన వాళ్ళు కంపల్సరిగా చేయండి. విష్ణు సహస్రనామాలు చదువుకోండి. అది మనకి నెట్లో కొట్టినా వస్తాయండి, మనకి అన్ని భాషల్లో అవైలబుల్గా ఉన్నాయి. సో విష్ణు సహస్రనామాలు చదువుకొని తులసి పూజ చేసుకొని సాయంత్రం వేళల్లో శివాలయానికి వెళ్ళి.